విజయవాడలో పెరుగుతున్న ట్రాఫిక్ ని నియంత్రించే దిశగా పోలీసులు చర్యలు చేపట్టారు. ఇందులో సాంకేతికతను ఉపయోగించుకునే అంశాలపై దృష్టి పెట్టారు. ఏ విధంగా జంక్షన్ల వద్ద ట్రాఫిక్ రద్దీని త్వరితగతిన తగ్గించి వాహనదారులకి రవాణాను సులభతరం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తీసుకోవాల్సిన చర్యలపై నగర పోలీస్ కమిషనర్ మరొక ముందడుగు వేస్తూ బాధ్యత కలిగిన స్థానిక వ్యక్తుల్ని ట్రాఫిక్ అంబాసిడర్లుగా ఏర్పాటు చేస్తున్నారు. వారి ద్వారా సమాచారం సేకరించి త్వరితగతిన సమస్యల్ని పరిష్కరించవచ్చని ఈ సందర్భంగా తెలియజేశారు.
మన గౌరవ ముఖ్య అతిథి గారు చేరుకోబోతున్నారు. ఇంకెవరు రావాల్సిన వాళ్ళు ఎవరు ఉంటే కనుక ఒకసారి. Thank you sir.
Sir, ఈరోజు
4వ తారీఖు నుంచి 22 వరకు ఉన్నాయని మనం పెడితే 24K కళ్యాణ మండపం హైవే మీద ఉంది సార్ మనకి. ఎనికేపాడు నుంచి టంకసాల మధ్యలో 4, 5, 7, 15, 22వ తారీఖు సార్. ఒక్కొక్క మ్యారేజ్ 2000 మంది, 2000.
ఉన్నాయి. డాష్ బోర్డ్స్లో ఇప్పుడే మీరు చూశారు, డీసీపీ గౌతమి గారు ఇప్పుడే మీకు చూపించారు. కంజెషన్ లెంత్ 111 కిలోమీటర్లు యావరేజ్, ఒక రోజుకి 111 కిలోమీటర్ల నుంచి నవంబర్ నెలలో 72 కిలోమీటర్లకు తగ్గించారు. వెరీ బిగ్ అచీవ్మెంట్, అది జోక్ కాదు. ఎందుకంటే నిన్న ఏసీపీ వెస్ట్ చెప్పారు, సార్ నిన్న చాలా బాగా చేసాం మేము, నిన్న కంజెషన్స్ లేవు సార్, చాలా బాగా చేసాం, ట్రాఫిక్ డ్యూటీ బాగా చేసాం. ఎందుకంటే మొన్న కొద్దిగా సండే రోజు కొంత ఎక్కువ ట్రాఫిక్ ఉన్నది. సో నేను టెలికాన్ఫరెన్స్ అడిగాను, ట్రాఫిక్ ఎందుకు ఎక్కువ ఉందయా సండే రోజు, మీరు ముందే ప్రెడిక్ట్ చేసి ఉండాలి కదా, మీరు లాస్ట్ కార్తీక ఆదివారం లాస్ట్ సండే కొంత ఎక్కువ ట్రాఫిక్ ఉండబోతుందని మీరు అందరూ ప్రెడిక్ట్ చేసి రోడ్ల మీద కూర్చుంటే ఈరోజు కండిషన్ అయిందే కాదు అని నేను నిన్న కాక మొన్న నిన్న మార్నింగ్ కాన్ఫరెన్స్లో చెప్పడం జరిగింది. ఇమీడియట్గా నిన్న కార్తీక్ సోమవారం అనే విషయం అందరికీ గుర్తొచ్చేసింది. కార్తీక నిన్న ఆదివారం, ఇది నేను మాట్లాడిన లాస్ట్ ఆదివారం, లాస్ట్ సండే. సో నిన్న సండే చాలా ఇంప్రూవ్ అయింది. ఎందుకు ఇంప్రూవ్ అయిందంటే అందరూ కూడా ఈరోజు ఆదివారం, ఈరోజు లాస్ట్ అంటే అంతమునుపు లాస్ట్ బట్ వన్ సండే, నిన్న లాస్ట్ ఆదివారం ఖచ్చితంగా చాలామంది రోడ్ల మీదకి వస్తారని చెప్పేసి పోలీస్ సిబ్బంది మొత్తం, లా అండ్ ఆర్డర్ సిబ్బంది, ట్రాఫిక్ సిబ్బంది అందరూ కూడా రోడ్ల మీద ఉన్నారు. సో ఈరోజు బాగా చేసామంటే నేను అన్నాను, బాగా చేసి మీకేమీ కిరీటాలు రావు, బాగా చేయకపోతే మాత్రము మీకు ట్రాఫిక్లో కామెంట్స్ వస్తాయి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పాను. ఎందుకు చెప్తున్నానంటే నిన్న చాలా స్మూత్గా ట్రాఫిక్ చాలా బాగుంది, నిజంగానే చాలా బాగుంది. మీరు ఎవరైనా గమనించారా? ఎందుకు గమనిస్తాం? కామన్ మ్యాన్ మనకు బాగాలేకపోతే మనం ఏదైనా సరిగా లేదు, పోలీసు వాడు సరిగ్గా ఉద్యోగం చేయలేదు అనుకుంటాం, కానీ బాగున్న రోజు ఎందుకు అనుకుంటాం అనుకోని అవసరం కూడా లేదు. అది మన హ్యూమన్ టెండెన్సీ. కాకపోతే పోలీస్ శాఖ తరఫున మేము ఉద్యోగం బాగా చేసామంటే మాకు కొన్ని పారామీటర్స్ అనేది మేము చూస్తే తప్ప మేము ఇంప్రూవ్ అయినామా లేదా అనేది మాకు తెలియదు. సో అస్త్రం అనేది అందుకు చాలా బాగా ఉపయోగపడుతూ ఉంది. నిన్న ట్రాఫిక్ కంజెషన్.